హలో అండి, మాస శివరాత్రికి మహాశివరాత్రికి మధ్య ఉన్న తేడాలేంటి, మహాశివరాత్రి విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది. అయితే మహాశివరాత్రి మాత్రం ఏడాదికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పండుగను జరుపుకున్నారు. ప్రతి నెలలో అమావాస్య తిథికి ముందు వచ్చే చతుర్దశి రోజున మాస శివరాత్రి జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు శివయ్యకు అంకితం ఇవ్వబడింది. ఈ పర్వదినాన ఉపవాస దీక్షలు ఆచరించి శివుణ్ణి స్మరించుకుంటూ ప్రదోష వ్రతం వేళ శివయ్యకు జలాభిషేకం, బిల్వదళాలతో ప్రత్యేక పూజలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఈ సందర్భంగా శివరాత్రులు ఎన్ని రకాలు, వాటి విశిష్టతలేంటి, వీటిలో మహాశివరాత్రికి ఎందుకింత ప్రాధాన్యత ఇస్తారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి పండుగను ఏడాదిలో ఒక్కసారి మాత్రమే జరుపుకుంటారు. అది కూడా మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు జరుపుకుంటారు. ఈ పర్వదినాన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగిందని అలా చాలామంది నమ్ముతారు. అదేవిధంగా ప్రతి నెలలోనూ కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు మాస శివరాత్రిని జరుపుకుంటారు. ఈ సమయంలో శివయ్యను పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. శివరాత్రులు ఎన్ని రకాలంటే తెలుగు పంచాంగం ప్రకారం శివరాత్రులు మొత్తం ఐదు రకాలుగా నిర్ణయించారు. అందులో మొదటిది నిత్య శివరాత్రి, ప్రతిరోజు శివయ్యను స్మరించుకుంటారు. రెండోది పక్ష శివరాత్రి, ప్రతి నెలలో శుక్ల బహుళ పక్షాల వేళ చతుర్దశి వేళ శివుని ఆరాధన. మూడోది మాస శివరాత్రి, ప్రతి నెలలో బహుళ చతుర్దశి రోజున మాస శివరాత్రి జరుపుకుంటారు. నాలుగోది మహాశివరాత్రి, మాఘమాసంలో బహుళ చతుర్దశి వేళ మహాశివరాత్రి వేడుకను ఘనంగా జరుపుకుంటారు. ఐదోది యోగ శివరాత్రి, యోగులు యోగ సమాధిలో ఉండి శివుని ఆరాధన చేస్తారు. ఈ సమయంలో ఉపవాసన దీక్షను ఆచరిస్తారు. శివయ్య అభిషేక ప్రియుడు, అందుకే మాస శివరాత్రి మహాశివరాత్రి వేళ రుద్రాభిషేకం, శివారాధన, బిల్వపత్రాలతో శివయ్యకు ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఆయురారోగ్యాలు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ పర్వదినాన ఉపవాస దీక్ష ఆచరించే వారికి విశేష ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పదహారు సోమవారాలు వరుసగా అన్ని నియమాలను పాటించి శివయ్యకు పూజలు చేస్తే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయని మన పండితులు చెబుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.